జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని పరిష్కారం చేస్తానని మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అన్నారు. ఐబీటీవీ న్యూస్ కు అందించిన వివరాల ప్రకారం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ప్రభుత్వం దగ్గర చేసే సత్తా ఉన్న నాయకుడు సంపత్ కుమార్ అని స్థానిక నేతలు తెలిపారు. ఎన్నికల్లో గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్నానని అన్నారు. నియోజకవర్గంలోని గ్రామీణ, పట్టణ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్నారని చెప్పారు.